చూడరా మళ్ళీ ఉందిరా ఏ బిల్డింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యోగుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కులాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబు పెట్టి లేపేస్తా బాబు నీది కడప అవును అనుకున్నానులే ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ ట్రైన్కేగా వచ్చింది కంపెనీస్ ఆ నలుగురు మీరేనా ఏంటి బలవంతం రావడం చాలా కష్టం రా బాబు పేగిలు తీయిపోయి వాళ్ళేదో సరదా అన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్కి వచ్చినట్టు వాడికి ఎలా తెలుసు నేనే చెప్పేవాడు మనం ఎప్పుడు వచ్చాం నిన్న మొన్న మొన్న ఇగో వెంకీ నువ్వేమన్నా అనుకో ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయాలి ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు వెంకి వెంకీ ఏమైంది రా అసలు పొగడాలో కాదు అభినందన ఇది సమయం కాదు సూరి బాబు ముందు పనిచూడాలి పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ రూమ్ లో ఉంది అంటే పులిపవన్ లో మాసం విసిరి వెనక తెచ్చుకోవడం అనమాట తప్పదు బొజ్జీ రిస్క్ తీసుకోవాలి పదండి సౌండ్ చేయకండి తల సూర్యబాబు అటు మీరు రా you చెప్పాను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దని పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకు సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బట్ చంపమని నేను వాళ్ళ కోసం సరిగ్గా చూసుకోవద్దా ఎలా చూసుకుంటాను మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీకా పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి సరి ఎట్టి పరిస్థితిలో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీస్ ఈ టేపు గడ నేను ఇక్కడ తిసిసపోతానను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారో అదుతావిపుడా ఎవరు వస్తారు ఆ శివ 156 మంచి టైమింగ్ ఉంది ఇంకా కూడా మంచి జోక్ చేశావు ఇప్పుడు నేను ఎవరిని దొంగసాజీ ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు ను పట్టుకోవాలి రెడీ 1 2 3 సిగ్గు లేదు మీ ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా చెప్పు తీసుకోని ఉంటా నా ఇంటిని నేను చేస్తా నీకెదుకురా అడగడానికి నువేవుడివి నీ పోలీస్ నే మీరేగా సర్ చెప్పారు ఇది నా ఇల్లు చెప్పారంటే నేను కన్నమేషన్ ఇల్లు ఆ బా ఇది నా చెప్పు సర్ ఒక్కసారి আরে బాబాయ్ రా రంజిత్ 100 రా రా దొంగ పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ సిక్స్ స్టీలింగ్ ఆఫ్ టేప్ రికార్డర్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అంటే ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బొక్షన్ చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక లే పో పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరున్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత రా పొడిగలేరా ఏ స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ పరిగెత్తండి ఎలా ఉంది సార్ ఏంది నేను చేసింది అబ్బా చానాబాద్ లేదు సార్ కావాలి చెప్పండి మళ్ళీ చేస్తాను నేను నువ్వు కూర్చున్నా స్పై నువ్వు ఇదయ్యా చూసారు కదా సార్ మమ్మల్ని కూడా చూపించబెట్టారా ఏవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా

దెక్కపోతే బలవంతంగా తెచ్చుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నావు మరే ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేచి ఫ్లాగులు కట్టాం ఈ వెళ్ళి ఎవరు ఫ్లాగ్ ఒకటి తెచ్చుకోవాలి ఉండవా అడవిలో పులి కాకపోతే పులిహార ఉంటుంట సూర్యబాబు పైగా ఐదు టైగర్ జోన్ చూసావో లేదు ఎల్లరల్ని పొద్దున్న వచ్చి పికప్ చేసుకుంటాం మీ ఉంటామని గ్యారెంటీ ఉంది సార్ ఎప్పుడా

మీరే భయపడే స్వామి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం ఈ విషయాన్ని మిమ్మల్ని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పింది కానీ నన్ను నమ్మని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మొదలు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మపోతే మీ ఇష్టం తెల్లారిపోతుంది మీకేం పర్వాలేదు మీకు కావాల్సిన నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్

फोर फाइव सिक्स वेंटेश्वर रावी फोर फाइव सिक्स रावे ओके रमण सर फोर फाइव सिक्स नाइन सावधान विसर्जन చూసేశారా ఏంటిది అడవిలో దగ్గుచుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలీదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్